Praise the Lord everyone. Pandita Ramabai Saraswati పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన కర్ణాటక రాష్ట్రంలో ఒక నిష్ఠ కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించెను. ఈమె తండ్రి పేరు అనంత శాస్త్రి. బాల్యం నుండియే రమాబాయి తండ్రితో అనేక పుణ్యక్షేత్రములకు వెళ్ళుచుండేది. పన్నెండు సంవత్సరముల వయస్సులోనే పద్దెనిమిది వేల శ్లోకములు కంఠోపాఠంగా చెప్పగలిగినందున ఈమెకు కూడా పండితులు పండిత అను బిరుదు ఇచ్చారు. ఈమె ఆరు సంవత్సరముల పరిధిలో తనకత్యంత ప్రియులైన ఐదుగురు వ్యక్తులను పోగొట్టుకుంది. కరువులో తల్లి, తండ్రి, సహోదరుడు మరణించారు. వివాహమైన పంతొమ్మిది మాసాల్లోనే కలరాకు గురి అయి భర్త మరణించాడు. కన్న కుమార్తె కూడా మరణించింది. ఆ సమయంలో హిందూ మత గ్రంథ సారాంశము బాగుగా ఎరిగియుండియు మనశ్శాంతి లేనిదై జీవితముపై విరక్తి చెందింది. భారతదేశపు స్త్రీల అభ్యున్నతి కొరకు ఏదో చేయాలని పట్టుదలతో రమాబాయి కొన్ని విద్యార్హతల్ని శిక్షణను పొందాలనే ఆశతో ఇంగ్లాండ్ వెళ్ళినది. అక్కడ చర్చి ఆఫ్ ఇంగ్లాండ్ సోదరీల ద్వారా క్రీస్తు ప్రేమ అనగా ఎట్టిదో చవిచూచి భారతదేశపు స్త్రీల దీనావస్థను క్రీస్తు ప్రభువే మార్చగలడని నమ్మి యేసుని అడుగుజాడలలో నడవాలని నిశ్చయించుకొని బాప్తిస్మము పొందెను. అలాగు ఆమె ఇంగ్లాండ్, అమెరికా దేశములు తిరిగి మరల భారతదేశము చేరెను. అయితే ఆ తరువాత క్రీస్తు ప్రభువు సిలువలో బలి అయి తన స్థానమును తీసుకొనెనని, తనకు రావలసిన పాపశిక్షను ఆయన భరించెనని తెలుసుకొనెను. ఆయన యందలి విశ్వాసమును బట్టి క్రీస్తు రక్తము చేత శుద్ధీకరించబడి పాపక్షమాపణ, రక్షణ నిశ్చయతలను పొంది శాంతి సమాధానములు సంపాదించుకొని లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందెను. క్రైస్తవ మతాన్ని ఎరిగాను, కానీ ఆ మతానికి జీవనాడి అయిన క్రీస్తును నేనిప్పుడే రుచి చూస్తున్నాను అనెను. నెల్సన్ గ్రేగ్సన్ అను బోధకుడు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అను విషయమును గూర్చి బొంబాయిలో చేసిన ప్రసంగము ఆమెను మొదట కదిలించెను. పరిశుద్ధాత్మ ప్రసన్నత ఆమెకు కలిగెను. యేసుక్రీస్తు మూలముగా రక్షించబడితిని అనుటకు ఎలాంటి సందేహము లేదని ఆమె చెప్పెను. తన రక్షణ సాక్ష్యము ద్వారా ప్రారంభములోనే పదిహేను మంది ఆత్మీయ పిల్లలను సం సంపాదించెను. ఒకనాడు ఉదయకాలము ప్రార్థించుచుండగా పరిశుద్ధాత్మ ఆవేశం వలన నూట ఇరవై ఐదు మందికి రక్షణాశ్రయం ఇవ్వవలసిందిగా ప్రభువుచే ప్రేరేపించబడినది. ఆమె దేవుని యొద్ద ప్రార్థించి ఆయన యొద్ద నుండి వాగ్దానములను పొందుచుండేది.
ఈమె జార్జి ముల్లర్ స్థాపించిన అనాథ ఆశ్రమములను దేవుని మీద విశ్వాసముతో చేయుచున్న ఆయన సేవను చూచి, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును అను మాటల యందు విశ్వాసముంచి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో విధవరాండ్రకు, జీవితంలో కాలుజారి దగాపడిన స్త్రీల కొరకు శారదా సదన్ అను సంస్థను స్థాపించెను. పూనా దగ్గరలో ఉన్న కెడ్గామ్ అనే ప్రాంతములో అంధులకు, అనాథలకు, విధవరాండ్రకు, పతనమైన స్త్రీలకు సువార్తను బోధిస్తూ విద్య నేర్పించి వారికి ఒక ఉపాధి కల్పిస్తూ ముక్తి మిషన్ స్థాపించి వారిని శారీరకముగానే కాక ఆధ్యాత్మికంగా కూడా పోషిస్తూ రక్షణలోనికి నడిపించెను. సామాజికంగా త్రోసివేయబడిన పతితలైన స్త్రీలకు తల్లిగా, స్నేహితురాలిగా, గురువుగా ఉంటూ వారిని ఆదరిస్తూ సలహాలిస్తూ మంచి శిక్షణను, ఆధ్యాత్మిక బోధను ఇచ్చుచుండెను. ఆమె ప్రేమను, సానుభూతిని అనుభవించిన స్త్రీలు ఆమెలో క్రీస్తును చూడగలిగిరి. పండిత రమాభాయి ఎద్దుల బండిలో పరిసర గ్రామాలకు వెళ్ళుచు అనేకులకు క్రీస్తు సందేశాన్ని ఇవ్వటమే గాక పేదలను ఆదరించి పరామర్శించేది. హిందూ దేవాలయములలో దేవదాసీలుగా మగ్గిపోతున్న వారిని విడిపించి చేరదీసి ఆదరించేది. అట్టివారికి చేతి పనులను నేర్పి వారిని వారే పోషించుకొనున్నట్లు చేసేది. అట్టి వారిలో అనేకులు నర్సులుగా, టీచర్లుగా, గృహిణులుగా మారి సమాజంలో గౌరవనీయమైన జీవితములు గడుపునట్లు చేసేది. విరామము లేకుండా ఆయా సభలలో వాక్యోపదేశము చేస్తూ రాత్రింబగళ్ళు ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడుతూ ప్రభువు కొరకు ఎంత చేసినా చాలదు అంటూ ఉండేది. ఆమెకు ఒక బైబిలు, కొన్ని వస్త్రములు తప్ప మరేమీ లేవు. అయినను ప్రభువు ఐశ్వర్యవంతుడని, ఆయన ధనాగారము సదా నిండియుండునని, తన బిడ్డలకు అవసరమైన వాటన్నింటినీ ఆయన పంపగలడని విశ్వసించి విశ్వాసముతో జయము పొందెను. ఈమె భాషాంతరీక వీరులలో ప్రథమ స్త్రీ. ఈమె చేసిన గొప్ప పని బైబిల్ గ్రంథమును మరాఠీ భాషలోనికి తర్జుమా చేయుట. దానికై దాదాపు తన జీవితకాలమంతయు ఖర్చు పెట్టెను. ఇందుకై హెబ్రీ, గ్రీకు భాషలను నేర్చుకొనెను. ప్రతిదినం ఉదయం నాలుగు గంటల కంటే ముందుగా లేచి ధ్యానము, ప్రార్థన, తర్జుమా మున్నగు కార్యముల యందు మునిగియుండేది. ఈమె శక్తి సామర్థ్యములకు రహస్యము వాక్యధ్యానము, ప్రార్థనలే. ఆశ్రమములో ఉన్న వారికి క్రీస్తును గూర్చి ప్రకటింపక మునుపు వారి కొరకు మహావేదనతో ప్రార్థన చేస్తూ ఉండేది.
ఈమె కల్వరి ప్రేమతో నిండి ఉండేది. ఒకసారి ఈమె చేసిన శక్తిగల ప్రసంగమును బట్టి విక్టోరియా రాణి కదిలింపబడెను. ఈమె ఆశ్రమములో మూడు వందల మందిని పోషించు భారము పదిహేను వందల మందికి పెరిగెను. వీరందరికీ భోజన వస్త్రపానాదులను ఏర్పాటు చేయుటయే కాక వారిని క్రీస్తు కొరకు తర్ఫీదు చేయుచుండెను. రమాబాయి విశ్వాసము విషయంలో పలు విధములుగా పరీక్షింపబడెను. క్రీస్తు కొరకు శ్రమననుభవించి విశ్వాసముతో జయించి చివరిగా పంతొమ్మిది వందల ఇరవై రెండు ఏప్రిల్లో తన అరవై నాలుగవ ఏట పండిత రమాబాయి ప్రభువునొద్దకు వెళ్ళిపోయినది. రమాబాయి మనస్సు దృష్టి మనుష్యుల మీదను మిషనరీల మీదను కాక ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఉండుట వలన ఈమె తాను స్థాపించిన రక్షణాశ్రమమును దిగ్విజయంగా కొనసాగించెను. ఇప్పటికీ ఎనభై రెండు సంవత్సరముల క్రిందట ఈమె లోకమును విడిచినను ఈమె స్థాపించిన ఆశ్రమం ఇంకనూ అనేక మందికి ఆశ్రయస్థానముగా ఉన్నది. ఆమె మరాఠీ భాషలో వ్రాసిన అనేక క్రైస్తవ భక్తి గీతాలు ఈనాటికి వాడుకలో ఉన్నవి. ఆమెలో ఉండిన ప్రేమ, భారము, విజ్ఞాపన, ప్రార్థన, వేదన నేడు మనకు మాదిరిగా ఉన్నవి. మనము కూడా విశ్వాసంతో క్రీస్తు కొరకు గొప్ప కార్యములు చేయుదామా?